సో మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. మనం సొంత ఉపాధి కల్పించుకుంటేనే మనకు ఇంట్లో గౌరవం ఉంటుంది. అలాగే మనం సొంతంగా నిలబడతాము అన్న అందరికీ భరోసా కూడా ఉంటుంది, అందరికీ ధైర్యం ఉంటుంది. ఒకప్పుడు మహిళలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవారు కూడా కాదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పటి నుంచో నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎప్పుడు ఆయన పక్షపాతిగా ఉన్నాడు. ఈ రోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే దానికి కారణం మహిళలకి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ నిలబడ్డాను. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, అభివృద్ధి వైపు ఎంత ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారో. రెండు వేల నలభై ఏడు అని మనకు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఇచ్చి, అలాగే మొన్న అమరావతిని కూడా ఎప్పటి నుంచో అట్లే ఉండిపోయిన మనకి రాజధాని లేని అమరావతిని ఇప్పుడు రాజధానిగా చేసి దాని పనులు కూడా ప్రారంభించారు. ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ సంక్షేమ పథకాలు అందిస్తూ, అలాగే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో మహిళలందరినీ ముందుకు తీసుకొస్తూ టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తూ, అలాగే వాళ్ళకి ఉచిత మెషిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి మన నియోజకవర్గంలో ఐదు వందల మెషిన్లు ఇస్తారు. ఇప్పుడు మూడు వందల వరకే వచ్చినట్టున్నారు. మిగిలిన మీ చుట్టుపక్కల కూడా చెప్పి అందరూ ట్రైనింగ్ తీసుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని మహిళలందరూ తన స్వతహాగా నిలబడాలి, స్వతహాగా ఇంటిని నడిపించే స్థాయికి ప్రతి ఒక్క ఆడమనిషి వెళ్ళాలి. మనం ఇంట్లో గట్టిగా నిలబడితేనే మనకు ఫ్యామిలీ నిలబడుతుందని అందరికీ తెలుసు. సో మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ట్రైనింగ్ తీసుకొని తొంభై అంటే అటెండెన్స్ కూడా ఇంపార్టెంటే. అందరూ ఒక గంట సేపు దానికి ప్రాధాన్యత ఇచ్చి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగా అందరూ జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.